నాకు కష్టం వచ్చింది అని మనిషి అనుకోకూడదు పందతనం బుద్ధివాయక అంటే పిరికితనం వహించి బుద్ధి కలుషితమైపోగా అయిపోగా పరిమానేసి ఇంట్లో పిరికివాడే దాక్కోకూడదు ఎంత బాగా చెప్పాడండి కష్టం వచ్చినప్పుడు అయ్యో నాకు కష్టం వచ్చింది నా కాలం కలిసి రాలేదు ఇంకా అనవసరం అని పిరికితనంతో తన జ్ఞానాన్ని విడిచిపెట్టి మనిషి కుళ్ళు కుతంత్రాలు కొట్టలకి బలైపోయి నాశనం కాకూడదు ఎందాక బుద్ధి నెగడేడు నువ్వు బతికున్నంతకాలం నీ బుద్ధి ఎంతకాలం పనిచేస్తోందో నీ బుద్ధి పనిచేయడం అంటే నీ నాలుక పనిచేసినంత వరకు నీ శరీర ఆరోగ్యం బాగున్నంత వరకు నీ జ్ఞానం పనిచేసినంతకాలం ఆత్మబలముతో ఆత్మబలముతో అందాక చెరింపవలయు అప్పటిదాకా పని మాత్రం దాప అన్నాడు అంతే ఆయన ఎంత అద్భుతమైన మాట ఇది అప్పుడప్పుడు మేము కూడా ఇంకెందుకు ఈ ఉపన్యాసాలు ఎవడ కోసం అనిపిస్తుంది అది పిరికితనం ఎంతవరకు నీ బుద్ధి పని చేస్తుందో నీకు ఓపిక ఉన్నంత వరకు చెప్పు ఒకసారి ఓపిక లేకపోతే ఏం చేయలేదు ఇంటి అలవడు ఉంటావు అప్పుడు నువ్వు వద్దన భగవంతుడు పారేస్తాడు నీ శరీరములో శక్తి నీ వాక్కులో శక్తి నీ ఇంద్రియాలలో పటుత్వం ఆత్మబలం ఉన్నంత వరకు పిరికితనం విడిచిపెట్టి నిత్యం కార్యక్రమం చెయ్యవలసినదే ఈ పద్యాన్ని కంఠస్థం చేసి రోజు చదువుకోండి ఆత్మబలం వస్తుంది అసలు ప్రాణాపాయ స్థితిలో కూడా ఏ పని ఆపమట ఈ పద్యం యొక్క సారాంశాన్ని సూర్యుడు యొక్క సారథి పట్టుకున్నాడు సూర్యుడు పట్టుకున్నాడు అసలు సూర్యుడు యొక్క రథాన్ని చూడండి ఒకసారి సూర్యుడు యొక్క రథానికి గుర్రాలు ఏమిటి అంటే అవి ఆకాశంలో తిరుగుతున్నాయి వాటికి ఎక్కడా నేల లేదు ఆ గుర్రాలు కూడా మామూలు గుర్రాలు కదా వేదములట వాటికి ఒక రూపమే లేదు పగ్గాలు లేవు సూర్యుడి రథానికి పగ్గాలు ఉండవు తెలిసిన గుర్రాలని అదుపులో పెట్టడానికి కళ్ళెములు లేవు చక్రాలు లేవుట అసలు దానికి చక్రములు కేవలం ధర్మమే ధర్మం అది ఇంకా రెండవది సారథి తొడలు లేవు వికలాంగుడు అనూరుడు ఆకాశమా మార్గంట నేల లేదు గుర్రాలు సరిగ్గా లేవు పగ్గాలు లేవు సారథి దూస్తీ ఇలా ఉన్నాడు అయినా సరే ఒక్క క్షణం ఆగుతున్నాడు ఆ సూర్యుడు అలా నిరంతరం తిరుగుతూనే ఉన్నాడు ఆయనకి రిటైర్మెంట్ లేదు వాలంటరీ రిటైర్మెంట్ లేవు లీవులు లేవు ఎప్పుడు చూసిన ఆకాశ మార్గంలో నిరంతరం అవిశ్రాంతంగా తిరుగుతూ తిరుగుతూ తిరుగుతూనే ఉన్నాడు సత్కర్మాచరణ చేసే ఉపకరణములు అవసరము లేదు అందుకని క్రియాసిద్ధి సత్వే భవతి మహతాం నోపకరణై అంటాడు ఎంత అద్భుతమైన మాటది దీనిని అంతటి అద్భుతంగా రాస్తే కవిగారు క్రియాసిద్ధి సత్వే భవతి నేను పని చెయ్యాలి మంచి పని చెయ్యాలనే పట్టుదల కలిగిన వాడికి ఆ పట్టుదలే ఆధారం అదే పనిముట్టు నా ఉపకరణి ఇంక వేరే పనిముట్లు అక్కర్లేదు ఆ పట్టుదల కావాలి దీన్ని చాలా ఇష్టంగా మహానుభావుడు పెంగళి నాగేంద్రరావు గారు తెగవాడేవాడు క్రియాసిద్ధి సత్వే భవతి పట్టుదలతో నువ్వు చేసే పనే నీకు బలం ఇస్తుంది